చూడలేనటువంటి, ఓర్వలేనటువంటి ఇవాళ అధికారంలో అంటే కూటమితో మూడు పార్టీలు కలిసి వచ్చి అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు ప్రజల సంగతులు వదిలేశారు, ప్రజలకిచ్చిన హామీలు వదిలేశారు, ప్రజల బాగోగులు వదిలేశారు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మటం, తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారం చేయటం అనేటువంటి కార్యక్రమం తప్పితే, లేదా వారు మజా చేసుకోవటం తప్పితే ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం గాలికి వదిలేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇటువంటి తప్పుడు వార్తల్ని సోషల్ మీడియాలో డిజైన్ చేసి వదలటం, వాళ్ళ జీతగాళ్లతోనే దాన్ని సర్క్యులేట్ చేయించటం, అలాగే వాళ్ళ జీతగాళ్లతో రకరకాలుగా మళ్ళీ కొత్త కొత్త పోస్టులు పెట్టించటం. ఎవడెవడో కొల్లి సెన్సార్ అంట ఒకడు, ఎవడో ఎనలిస్ట్ అంట ఈడొకడు, ఇంకొకడు M36 news అంట ఈడొకడు, ఈడెవడో గుల్టేగాడంట, ఈ గుల్టేగాడు ఈడొకడు, మూవీస్ ఫర్ you official అంటే ఈడొకడు. ఇట్లాంటి తప్పుడు వ్యక్తులతో తప్పుడు వార్తల్ని ప్రచారం చేయిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మే కార్యక్రమం. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో 5 ఏళ్లలో 3,62,56,700 రూపాయలు ఎగ్ పఫ్లు తినేశారు, ఎగ్ పఫ్లతో బిల్లు అని ఎక్కడ ఎవడో కింద ఏం పెట్టడు, ఈడెవడో కూడా కొన్ని పెట్టాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఏ డిపార్ట్మెంట్ చూస్తుంది? జిఏడి డిపార్ట్మెంట్ చూస్తుంది, అక్కడ ఉన్నటువంటి బాగోగులన్నీ కూడా. మరి వాళ్ళు జిఏడి చంద్రబాబు నాయుడు దగ్గర ఉంది కదా, కింద చంద్రబాబు నాయుడు పేరు రాసుకోవాలి, లేకపోతే జిఏడి రాసుకోవాలి కదా. 3,62,00,000 రూపాయలతో అని ఈడెవడో పెడతాడు. వీళ్ళకి అంటే కింద తెలుగుదేశం పార్టీని దమ్ము లేదు, జిఏడి డిపార్ట్మెంట్ పేరు రాసుకునే దమ్ము కూడా వీళ్ళకి లేదు. ఈడెవడో పెడతాడు 18 లక్షల పప్పులు తిన్నారు, రోజుకి 933 పఫ్ఫులు తిన్నారు. టోటల్గా 5 ఏళ్లలో 18 లక్షల పఫ్ఫులు తిన్నారంట. నేను తెలుగుదేశం పార్టీని, దాని జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, ఎవరైతే జిఏడి శాఖకి మంత్రిగా ఉన్నటువంటి ఆ మంత్రిత్వ శాఖను చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నా. మీ జీతగాళ్ళతో ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసే బదులు చేసే కంటే కూడా మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నా. ఆ శాఖ మంత్రి కూడా మీరే కాబట్టి, ఎస్ మీ దగ్గర ఇదే నిజమైతే రండి బయట పెట్టండి. మీ పొద్దులు మీ దగ్గర ఉంటాయి కదా. 3 కోట్ల రూపాయలతో పఫ్ఫులు తిన్నారని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి సీఎం పేషీలో 5 ఏళ్లలో 3 కోట్ల రూపాయలు పఫ్ఫులు తిన్నారని మీరు బయట పెట్టండి. ఎగ్ పఫ్ఫులు తిన్నారు. మీలో నిజాయితీ ఉంటే, మీలో చిత్తశుద్ధి ఉంటే, నిజంగా చిత్తశుద్ధితో కూడినటువంటి నీతివంతమైన రాజకీయాలు మీరు చేస్తుంటే ఈ తప్పుడు వార్తలు కాదు. మీరు జిఐడి మంత్రి హోదాలో ఒక్క ఆధారం అన్నా, మేము 5 ఏళ్ళు ముఖ్యమంత్రి గారు తిరిగాం, పఫ్ అనేది మేము ఎప్పుడు చూడాల. స్నాక్స్ అంటే ఏమన్నా మిక్చరో లేదా అవి పెడతారు, స్వీట్ పెడతారు, కాఫీ ఇస్తారు, టీ ఇస్తారు. ఎగ్ పఫ్లు అంటారు. చెప్పేదానికి అని అర్థం ఉండాలి కదా. ఇదేమన్నా మీ ప్రభుత్వమా? మీ చుట్టాలకి చిత్తూరులో ఏమన్నా నాయుడు గాడికి ఎవడో నాయుడు అనే ఒక అతనికి ఎలికల పడతాకి అనంతపురం జిల్లాను వైజాగ్ అనంతపురం హాస్పిటల్లో, వైజాగ్ హాస్పిటల్లో ఎలక్క 3000, దేనికి బొద్దింకలకి 1000 రూపాయలు, ఇట్లాంటివన్నీ ఇచ్చి కోట్లు 8 కోట్ల రూపాయలు బిల్లు ఇచ్చారు కదా మీరు. ప్రభుత్వ ఆసుపత్రిలో బొద్దింకల్ని ఎలికల్ని పట్టుకున్నందుకు 8,40,00,000 రూపాయలు బిల్లు ఇచ్చినటువంటి బతుకు మంది. అవన్నీ వదిలేసి ఇట్లాంటి తప్పుడు వార్తలు రాయటం, ప్రచారం చేయటం. నిజంగా మీకు లోకేష్ నాయుడు గారిని కూడా నేను ప్రశ్నిస్తున్నాను, ఛాలెంజ్ చేస్తున్నాను. వీటి మీద పెట్టే దృష్టి మీరు ఇట్లాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేసేటటువంటి దాని మీద పెట్టే దృష్టి మీరు, మీ ప్రభుత్వం, మీ పార్టీ.
మ్యాక్సిమం ఈ గంజా మనకి నిర్మూలనకి కానీ, గంజాయి నిర్మూలనకి కానీ, ఉమెన్ సేఫ్టీ విషయంలోని కూడా ఎక్కడైనా బెస్ట్ ప్రాక్టీసెస్ ఇంకా ఎక్కడైనా ఉన్నాయా, వాటిని ఐడెంటిఫికేషన్ చేసుకోవడం, వాటిని మనం అడాప్ట్ చేసుకోవడం, వీటన్నిటి మీద కూడా ఒక స్పెషల్ ట్రైనింగ్ ఉండాలి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. అదేవిధంగా సైబర్ క్రైమ్లో కూడా ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని మనం ఇంక్లూడ్ చేస్తామో, అపాయింట్ చేస్తామో వాళ్ళకి కూడా ఒక సెపరేట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్నది ఇవ్వాలి అన్నది చాలా క్లియర్గా చెప్పిన అంశం అండి. ఎక్కడా కూడా ఒకటే ఈ సిస్టమ్స్ అన్నీ కూడా మనం ఎస్టాబ్లిష్ చేసి ఎక్కడా కూడా క్రైమ్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా అందరం కలిసి తీసుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చాం. దీని మీద డిపార్ట్మెంట్ మీద కూడా ఎవ్రీ టైం ప్రతి క్వార్టర్కో లేకపోతే 3 మంత్స్కి ఒకసారో 4 మంత్స్కి ఒకసారో కంపల్సరీ రివ్యూ చేసుకొని ఎక్కడెక్కడ మన క్రైమ్ తగ్గుతుంది, ఎక్కడెక్కడ క్రైమ్ పెరుగుతుంది ఆ అనాలిసిస్ కూడా చేసుకొని చాలా క్లియర్గా ముందుకెళ్ళేదానికి ఈరోజు చాలా క్లియర్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని పరంగా మేమందరం కూడా ముందుకెళ్తామండి. నెక్స్ట్ రోడ్ యాక్సిడెంట్కి సంబంధించి, రోడ్ యాక్సిడెంట్స్కి సంబంధించి కూడా ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉంటాయో అటువంటి వాటిని ఐడెంటిఫికేషన్ చేసుకోవడం, అక్కడ ఏమి చేస్తే మెజర్స్ ఏమి చేస్తే మనకి రోడ్ యాక్సిడెంట్స్ తగ్గుతాయని చూసుకోవడం. At the same time RTC department వాళ్ళతో కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకొని అసలు ఎన్ని వర్కింగ్ పొజిషన్లో ఉన్నాయి, బస్సెస్ ఎన్ని ఉన్నాయి, వాటికి ఎన్ఓసీస్ ఎంతవరకు వచ్చినాయి ఏంటి, వాటి గురించి కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని రోడ్ సేఫ్టీ మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. ఓకే,
మేడం, ఇంకోటి పోలీస్ స్టేషన్ల ఖర్చుల కోసం 20,000 రూపాయలు ఇస్తారంట ప్రతి పోలీస్ స్టేషన్ మంగళవారం.
అదే ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ అండి అవే.
అవి కొన్నిసార్లు ఇచ్చారంట, మళ్ళీ వెంటనే వేరే గూగుల్ పే చేయించుకున్నారంట చూడండి. అది కూడా ఇన్వెస్టిగేషన్
యాక్చువల్గా లేదండి, లాస్ట్ 5 ఇయర్స్లో ఇవ్వలేదు.
చేశారు.
ఇంతకు ఏసు గూగుల్ పేలు అయినాయా?
మళ్ళీ నెక్స్ట్
ఏవైనా జరుగుతాయి. అది లాస్ట్ 5 సంవత్సరాలు ఏవైనా జరగచ్చు.
ఒకసారి అది ఎవరు వేయించుకున్నారో ఒకసారి.
అంటే ముచ్చుమర్రి బాలికది 46 రోజులైంది, ఇప్పుడు ఇంకా అమ్మాయి దొరకలేదు. ఇట్లా సెర్చింగ్ ఆపరేషన్ కూడా ఆపేశారంట కదా,
సెర్చింగ్ ఆపరేషన్ ఏం ఆపలేదండి. యాక్చువల్గా దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది, చాలా క్లియర్ కట్గానే ఉన్నారు. అది ఎంక్వైరీ కూడా జరుగుతుంది.
ఆపేశారు, వెతకట్లేదండి ఇప్పుడు వాళ్ళు.
అంటే మీకు కనిపించి ఎతకట్లేనట్టుంది, అందరికీ కనిపించి ఎతుకుతున్నారు. అంటే మీకు కనిపించదు.
ఇంకోటి, అక్కడ సస్పెండ్ చేసిన ఇద్దరు ఆఫీసర్లకి నెల రోజులు తిరగకముందు మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు, సిఐకి ఎస్ఐ.
వాళ్ళు జీవితాంతం సస్పెన్షన్లో ఉంటారా ఏంటి?
అంటే మొన్న 60 రోజులు ఇస్తున్నారు కదా పాత గవర్నమెంట్లో. అంటే వేరే వాళ్ళనేమో ఆడపిల్లల విషయంలో సస్పెండ్ చేసిన వాళ్ళని ఇంకా అమ్మాయి బాడీ కూడా దొరకలేదు, అప్పుడే మళ్ళీ రీపోస్ట్.
అదేనండి, ఇప్పుడు as per norms, as per rule ప్రకారం దేనికైనా వెళ్తాయి. ఇంతకు ముందులాగా మేమేమి దాన్ని ఏమంటారంటే కక్ష సాధింపు చర్యలు చేస్తే మీరు 60 రోజులు కాదు 600 రోజులు కూడా సస్పెన్షన్లో ఉన్న రోజులు ఉన్నాయి.
మేడం, మీరు దానికి సంబంధించి పెద్దగా చర్చించామన్నారు కదా, గత ప్రభుత్వ హయాంలో సీఎం ఇంటి దగ్గరలో, ముఖ్యమంత్రి ఇంటి దగ్గరలోనే ఒక రేప్ జరిగింది.
కాబట్టి అలా అటువంటిది ఏం లేదు. ఎస్ ఎస్
ఆ కేసు
లేదండి, అది మళ్ళీ అలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదొకటి, కొన్ని ఇన్సిడెంట్స్ మా దగ్గరికి కూడా వచ్చినాయి. ఆ ఇన్సిడెంట్ అన్నిటికీ కూడా బయటకు తీసి మళ్ళీ రీఎంక్వైరీ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటున్నాం,
మేడం,
కేసెస్ కొన్ని రీఓపెన్ చేశారు.
చేస్తాం.
లాస్ట్ టైం ఒక జీవో రిలీజ్ అయింది మేడం, GO number 27 madam.
వైజాగ్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి madam, చాలా సందేహాస్పదంగా ఉన్నాయి అన్నట్టుగా గతంలో మీరు అపోజిషన్ ఉన్నప్పుడు చేసింది.
Madam, మీ డిపార్ట్మెంట్కి సంబంధించి
అంటే సపోజ్ ఎక్స్ ఎంపీ మీద ఇంటి మీద కిడ్నాప్ ఇష్యూ కానీ వాటికి సంబంధించి ఏమైనా డిస్కషన్,
అవునండి. అంటే ఇప్పుడు విషయం ఏంటంటే ప్రతి ఒక్క దాని మీద మనం రీఎంక్వైరీ వేయటం అన్నది కొంచెం కుదరదు, కానీ కొన్ని కొన్ని ఇలాంటి స్పెసిఫిక్ ఇష్యూస్ మీద డెఫినెట్గా అది రీఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే పబ్లిక్ పర్సెప్షన్ కూడా ఆలోచించుకోవాలి కాబట్టి ఆ పర్సెప్షన్ వైజ్ మేము డెఫినెట్గా చేస్తాం.
మేడం ఇది మీ డిపార్ట్మెంట్ కన్సర్న్ ఉంది మేడం.
బ్రాండ్ ఇమేజ్
గత ప్రభుత్వంలో ఒక జీవో రిలీజ్ అయింది మేడం, జీవో నంబర్ 27 మేడం. అప్పటికి 900 మంది సెక్యూరిటీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాడుకునేవారు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా బయట నుంచి కొంతమంది ఎక్స్ట్రా వాడుకుని వాళ్ళకి నెలకి 53 లక్షలు పే చేశారట. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా ఇంకా ప్రైవేట్గా 53 లక్షలు పే చేయడం ఏంటి? ముఖ్యమంత్రికి, హోమ్ మినిస్టర్ అంటే డిపార్ట్మెంట్ నుంచి సెక్యూరిటీ ఇస్తారు కదా.
యాక్చువల్గా ముఖ్యమంత్రికి ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారికి యాక్చువల్గా మనకి ఎంత సెక్యూరిటీ, Z+ security ఇస్తాం చంద్రబాబు నాయుడు గారికి. అట్ the same time ఈరోజు అతగాడికి ఇంతకు ముందు 960 మంది 980 మంది ఇంచుమించుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేసేవారు. దానికి నెలకి 6 కోట్ల రూపాయలు అయ్యేది దానికి ఎస్పెషల్లీ. సో 5 సంవత్సరాలకి ఎంత అయింది అన్నది మీరు చూసుకోవచ్చు. కానీ ఏ రోజు కూడా అంటే అది కాక ఇంకా 53 లక్షలు వెచ్చించి దగ్గర దగ్గర ఇంకో 50 మందినో 60 మందినో ఆయన మళ్ళా సేఫ్టీ కింద కొంచెం పెట్టుకోవడం, ఇవన్నీ ఆలోచిస్తే ఏంటంటే కొంతమందికి పబ్లిసిటీ పిచ్చి, కొంతమందికి అదేదో అంటారు కదా అధికార పిచ్చి ఒకటి ఉంటుంది. అంటే దర్పం, అధికార దర్పం, అధికార పిచ్చి కూడా కదా నాన్న, అధికార దర్పం అంటారు. ఆ అధికార దర్పంతో నాది కాదులే సొమ్ము అనుకొని ప్రజల సొమ్మే కదా అని ఉద్దేశంతో ఆయన చేయించుకునే పరిస్థితులు ఇవన్నీ కూడా. కాబట్టి అటువంటి వాటిలో ఏమీ జరిగే ప్రసక్తి లేదు. ఇప్పుడు కూడా మేము చాలా క్లియర్గా ఏం చెప్తున్నామంటే ఆయన ఏదైతే సుప్రీంకోర్టు ఏదో కోర్టుకి వెళ్తారో లేకపోతే ఎక్కడైనా వేస్తారు, హైకోర్టుకి వెళ్తారు, ఏదైనా వేస్తారు. కానీ ఈ రోజుకి కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా ఎక్స్ సీఎం కాబట్టి అతనికి ఇవ్వాల్సిన Z+ security అతనికి ఇస్తున్నాం. దానికి ఎస్పెషల్లీగా దగ్గర దగ్గర 40 లక్షల నుంచి 50 లక్షలు ఖర్చు అవుతుంది. అతనికే కాకుండా వాళ్ళ మదర్కి కూడా 2+2 సెక్యూరిటీ. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు విజయమ్మ గారికి 1+1 సెక్యూరిటీ, కానీ మేము ఇస్తున్నాం ఈరోజు మా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజయమ్మ గారికి కూడా 2+2 సెక్యూరిటీ, భారతి గారికి కూడా 2+2 సెక్యూరిటీ. అదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు బ్రహ్మణి గారికి భువనేశ్వరి గారికి కూడా కంప్లీట్గా సెక్యూరిటీ డ్రాప్ చేసేసారు. కానీ మేము ఈరోజు అలా కక్ష సాధింపు చర్యల కింద మేము వెళ్ళట్లే, యాజ్ పర్ రూల్ వెళ్తున్నాం. వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి మేము ఇస్తున్నాం. ఇందులో అసలు కాంట్రవర్సీ లేదు, కావాలని అతను పెట్టుకోవడం తప్పించి.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఆర్జీవీకి కూడా 2+2 గన్మెన్లు ఇచ్చారు.
గత ప్రభుత్వంలో ఎగ్ పఫ్
అది కంటిన్యూ అవుతుందా, తీసేశారు? సీరియస్ ఇచ్చారు.
పరిశీలిస్తామండి,
ఇచ్చారు మేడం.
అది పరిశీలిస్తాం. ఓకే,
2+2 ఇచ్చారు.
గత ప్రభుత్వంలో ఎగ్ పఫ్లకు కూడా 3 కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి అంటున్నారు.
అంటే ఎగ్ పఫ్లకి 3 కోట్లు అవుతుంది, ఎలకలకి కూడా 3 కోట్లు అవుతుంది, ఎలకలు అని చాలా ఉంటాయి.
చూపించమని అడిగారు పేర్ని నాని గారు, దమ్ముంటే 3 కోట్లు, ఆ 3 కోట్లు ఎగ్ పఫ్లకి ఎక్కడైతే చూపించండి అని దమ్ముంటే అని అడిగారు పేర్ని నాని గారు.
అది చూపిస్తే ఏం చేస్తారట దమ్ముంటే?
ఆయనే సవాల్ చేశాడు జిఏడి మినిస్టర్ని.
అలా కాదబ్బా,
జిఏడి మినిస్టర్గా సీఎం గారు ఉన్నారు కాబట్టి మీకు దమ్ముంటే చూపించండి, చేస్తే ఆయన ప్రెస్ మీట్
అది కాదండి, మేమేమంటామంటే చాలా చూపించాము, 36 హత్యలు జరిగినాయి, 36 హత్యలు జరిగినాయి అని అక్కడికెక్కడికో వెళ్ళి కూర్చొని వాక్కొని వచ్చాడు ఆయన. ఢిల్లీ వెళ్ళి కూర్చొని 36 హత్యలు అన్నాడు. 36 హత్యలు ఎక్కడున్నాయి, 36 మందిని చూపించబోయా స్వామి అంటే ఈ రోజు కొరకు లేదు, కానీ దమ్ముల గురించి ధైర్యాల గురించి మీరు మాట్లాడడం ఊరుకోండి, మాట్లాడారు కానీ.
చెప్పారు. సవాల్ స్వీకరించారు.
Thank you.